ప్రేమాస్వరూ క్రీస్తు ప్రభులవారి పరిశుద్ధ నామములు ఏసయ్యను ప్రేమించు వారందరికీ నా ప్రేమ వందనములు ఈ దినపు యేసయ్య జీవపు మాట ఇర్మియా ప్రవచన గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం మూడవ భాగం శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను ప్రేమాకుమారి రాజ్యమునకు వారసులుగా ఉన్నటకు పిలువబడి ప్రేమామయుడైన ఏసు నాథుని సన్నిధిలో నిలిచి నిరీక్షలతో నడిపించబడుచున్న నా యేసుని ప్రేమించు వారలారా మన అనుదినము సేవించుచున్న ఏసయ్య ప్రేమయ్య ఉన్నాడు ఆయన మనలను శాశ్వతమైన ప్రేమతో ప్రేమించుచున్నాడు ఆయన మన ఎడల చూపిన ప్రేమ పవిత్రమైనది నిస్వార్థమైనది అవధులు లేని దివ్యమైన ప్రేమ స్వచ్ఛమైనది సముద్ర అగాధ జలములు ఆర్పలేనిది అలాంటి ప్రేమ గలవాడు మన ఏసయ్య ప్రేమతో మనను ప్రేమించను లోకములో ఎన్నో ప్రేమలు కనబడుచున్నవి మనుషుల ప్రేమ లోకపు ప్రేమ అన్నదమ్ముల ప్రేమ అక్క ప్రేమ తల్లిదండ్రుల ప్రేమ భార్య భర్తల ప్రేమ స్నేహితుల ప్రేమ ఈ ప్రేమలన్నీ శాశ్వతమైనవి కావు అంతము వరకు ఉండేవి కావు అర్ధాంతముగా నిలిచిపోయే ప్రేమలు స్వార్థముతో కూడినవి అవసరమును బట్టి అవకాశమును బట్టి డబ్బును బట్టి అందము జ్ఞానము తెలివితేటలు పలుకుబడి అధికారము ఆస్తి అంతస్తును బట్టి ఈ ప్రేమను నడిపించబడుచున్నవి ఇవన్నీ నిలిచిపోవును భంగమైపోవును మనిషి ఇలాంటి ప్రేమ కొరకు ప్రయాసపడుచు చివరికి ఆయాసపడిపోతూ ఉన్నాడు మోసము చేస్తూ ప్రాణాలు తీసే ప్రేమలు ఎన్నో కనబడుచున్న ఈ లోకములో నీ కొరకు నా కొరకు మనందరి కొరకు సర్వమానవాళి కొరకు ప్రాణము పెట్టిన ప్రేమ ఏసయ్య కలువరి శిలవ ప్రేమ మనము బలహీనులమై ఉండగా పాపులమై ఉండగా శత్రువులమై ఉండగా మనందరినీ ప్రేమించి మన కొరకు తన ప్రేమను వ్యక్తం చేసి ఉన్నాడు కలువరి శిలువలో ఇంతకన్నా మనల్ని ప్రేమించే దేవుడు ప్రేమించే వ్యక్తి ఎవరున్నారు ఆలోచించు ఆలకించు లోకపు ప్రేమ మనుషుల ప్రేమ మాయ మత్తులో పడి జీవితాన్ని చిత్తు చేసుకోకుండా ఏసయ్య ప్రేమకు బానిసలై జీవించుదాం శాశ్వత కాలము ప్రేమించే ఏసునాదుని ప్రేమను నిలిచి ఉందము నిన్ను ప్రేమించిన ఏసయ్య నీ శాపమును ఆశీర్వదకరముగా మార్చను నిన్ను ప్రేమించిన ఏసయ్య నేను ఘనపరచును మనలను విమోచించి ఆదరించి ధైర్యపరిచి అత్తుకొని ఎత్తుకొని కాపాడును అంత్యదినమున ఆయన మనలని లేపును మన తప్పులను మన కొదువులను మనకు తెలియచేసి మన సరిచేసి చక్కదిద్దును సన్మార్గములో నడిపించును తన ప్రేమ రాజ్యములోనికి అన్నిటిలోనికి అన్నిటి విషయములో కూడా జయమును అనుగ్రహించి ఆ రాజ్యమునకు మనం చేర్చు గనుక ఇక ఆలస్యము చేయక కలువరి శిలువ ప్రేమను ధ్యానించుచు ఏ మాత్రమే ప్రేమించుచు ఈ లోకములో ప్రభు రాకడ వరకు మన పోకడ వరకు ఏ సయ్య ప్రేమలోనే నిలిచేదము ప్రభు రాకడలో ఎత్తబడేదము ప్రార్థన ప్రేమాస్వరూపి పరిశుద్ధి దేవా మీ ప్రే పాదములకి స్తుతి స్తోత్రమును చెల్లిస్తూ ఉన్నాం మిమ్మల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమించినందుకే మీకు స్తోత్రం మేము బలహీనులమై పాపులమై మీకు శత్రువులమై ఉండగా మా ఎడలు మీరు చూపిన ప్రేమ కొరకు స్తోత్రం మా కొరకు కలువలు సెలవులు మీ రక్తాన్ని చెందించి ప్రాణం పెట్టి మీ ప్రేమను మా ఎడల కనబరిచినందుకై పునరుత్డిగా తిరిగి లేచినందుకై మిమ్మల్ని స్థుతిస్తున్నాం ఈ లోకపు ప్రేమ మనుషుల ప్రేమ లోకంలో ఉన్న వాటి ద్వారా కలిగే ఆ ప్రేమ మాయలో మేము పడిపోకుండా మీ కలువరి సెలవు ప్రేమలో నిడిచి ఉండి వరకు నడిపించబడునట్లుగా మీ చేత ప్రేమించబడుచు అన్ని విషయముల్లో అత్యధికమైన జయాన్ని పొందుకుంటూ మీ రాకడకు మేమంతా సిద్ధపడునట్లుగా సహాయం చేయమని నామములో అడుగుచున్నాను తండ్రి ఆమె నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ ఏ చేత ప్రేమించబడుదురుగాక గాడ్ బ్లెస్ యూ